నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం. పేదలు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులకు ఎంతో మేలు చేసే బడ్జెట్ ఇది. ఈ రోజు హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో పోచమ్మ సెంటర్ వద్ద బీజేపీ మండల అధ్యక్షులు ఉప్పుగల్ల శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పన్నెండు లక్షల వార్షిక ఆదాయం ఉన్న మధ్యతరగతి ప్రజలకు, ఉద్యోగులకు పన్ను రద్దు చేసిన సందర్భంగా మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ పెసురు విజయ్ చందర్ రెడ్డి మరియు Parakala contested M L A doctor Pagadala Kaliprasadarao హాజరై బీజేపీ నాయకులతో కలిసి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్ నభూతో నా భవిష్యత్తు, పేద మధ్యతరగతి వారి కోసమే చేసిన బడ్జెట్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పన్నెండు లక్షల ఆదాయ పన్ను పరిమితి విధించడం శుభ పరిణామం. వ్యవసాయ రంగానికి పెద్దపీట, రైతు పక్షపాతి నరేంద్ర మోడీ. కోటి డెబ్బై నాలుగు లక్షల బడ్జెట్ వ్యవసాయ రంగానికి ఆరు కొత్త పథకాలు ప్రజల కోసం ప్రారంభించనున్నారు. పండ్లు, కూరగాయల అభివృద్ధి కోసం, వ్యవసాయ రంగ పరిశోధకుల కోసం, విద్యా రంగానికి, ఆరోగ్య, యువత ఉపాధికి పెద్దపీట వేసిన బడ్జెట్. కాంగ్రెస్ భరోసాలకు అభివృద్ధి కనిపించడం లేదు. అన్ని రంగాల నిష్ణాతులతో చర్చించి బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామాల్లో అభివృద్ధి అంతా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే, కేంద్ర నిధులను రాష్ట్ర ప్రభుత్వ నిధులుగా చెప్పుకుంటున్నారని అన్నారు. కేంద్రంతో సఖ్యతతో ఉండాలి. బడ్జెట్పై చర్చకు సిద్ధం. రైల్వేలో ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలకు కేటాయింపు. కేంద్ర ప్రభుత్వ సాయంతోనే మామునూరు ఎయిర్పోర్ట్, కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు కేంద్ర ప్రభుత్వ చొరవే. వందే భారత్ ట్రైన్స్ కూడా త్వరలో కాజీపేటలోనే తయారీ. కేంద్ర నిధులతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం వద్ద పసలేదు. పీఎం ఆవాస్ యోజన నిధులతో ఇల్లు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. కేంద్ర ప్రభుత్వం సహకారం లేని పథకం ఏంటో చెప్పాలి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధులు పెంపు, ఆయుష్మాన్ భారత్ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలి. స్థానిక ఎన్నికల్లో భాజపా అభ్యర్థులను గెలిపించాలని కోరుతున్నాము. తెలంగాణలో డబల్ ఇంజిన్ సర్కారు ఏర్పాటు చేస్తాం. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా పేదలు, మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులకు ఎంతో మేలు చేస్తుందని అన్నారు. పన్నెండు లక్షల ఆదాయం ఉన్నవారికి పన్ను రద్దుతో చాలా వరకు మధ్యతరగతి మరియు ఉద్యోగస్తులకు ఉపశమనం లభించిందన్నారు. కాంగ్రెస్ ఇప్పటికైనా డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని ప్రజలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలపై దృష్టి పెట్టాలని, లేదంటే రానున్న స్థానిక ఎన్ని సంస్థల ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు ఉప్పుగల్ల శ్రీకాంత్ రెడ్డి, ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షులు సముద్రాల రవికిషన్, మోర్చా కన్వీనర్ వంగాల బుచ్చిరెడ్డి, బీజేవైఎం అధికార ప్రతినిధి ఊగ సాయికృష్ణ, జిల్లా కౌన్సిల్ మెంబర్ గట్టు వేణు, మండలి ప్రధాన కార్యదర్శి బయ్యా పైడి ఆచార్య, బీజేవైఎం మండల అధ్యక్షులు పోరెడ్డి ప్రదీప్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ చింగిలికారి సత్యనారాయణ, మాజీ ఎంపీటీసీ బయ్యా రామరాజు, మండల కార్యదర్శి రవ్వా శివప్రసాద్, బూత్ అధ్యక్షులు పోగుల యాదగిరి, బొరిగం వీరన్న, ఎస్డి సర్దార్, పిట్టల స్వామి, కుక్కల కుమారస్వామి, బయ్యా శ్రీనివాస్, కుక్కమూడి కిరణ్, లకిడి నాగరాజు, బత్తిని వీరస్వామి, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి బండి శ్రావణ్ కుమార్, వజ్ర రవికుమార్, బలభద్ర సాయిరాం, గుండెబోయిన మధు, కుక్కల సదానందం, గుండెబోయిన రఘుపతి, బయ్యా మాలగం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఉన్నోళ్ళందరూ పోయిర్రు.
ఈరోజు మేము గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేస్తున్నాము, చేశాము. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో పట నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ బ్రహ్మాండంగా ఉంది. భారతదేశం మొత్తం యావత్తు గర్వించదగ్గ బడ్జెట్ ఇది. అంటే బడ్జెట్ అంటే ఒక రాష్ట్రానికో ఒక ఏరియాకో సంబంధించిన విషయం కాదు. భారతదేశం అన్ని ప్రాంతాలు అందరి ప్రజల విషయాలను చూసుకుంటూ వాళ్ళ అభివృద్ధి కొరకే పెట్టే బడ్జెటే కేంద్ర బడ్జెట్. కేంద్ర బడ్జెట్ మొన్న పెట్టిన బడ్జెట్ నిజం చెప్పాలంటే ముఖ్యంగా మహిళలను, యువకులను, రైతులను, అలాగే ఎంప్లాయీలను నిజంగా వాళ్ళు మెచ్చే బడ్జెట్. ముఖ్యంగా మధ్యతరగతి, బిలో మధ్యతరగతి ప్రజలకు చేరువైన బడ్జెట్ ఇది. అందరూ కొనియాడుతున్నారు. అలాంటి బడ్జెట్ను గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కాంగ్రెసు రాష్ట్రానికి ఏమీ లేదని చెప్తున్నారు. అది అంత శుద్ధ అబద్ధము. ఎందుకంటే ఒక బడ్జెట్కు రాష్ట్రానికి సంబంధించింది కాదు. మీరు చూస్తున్నారు ఎంప్లాయీ, ముఖ్యంగా ఎంప్లాయీస్ ఉద్యోగులు పన్నెండు లక్షల వరకు వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చింది. అది నిజంగా అందరూ హర్షిస్తున్నారు. ఎందుకంటే ఎంప్లాయీకు జనవరి మాసం రాగానే వాళ్ళు భయం పడుతుంది పాపం వాళ్ళకు. ఎందుకంటే ఫిబ్రవరి మార్చి శాలరీస్ వాళ్ళకి రావు, అది IT ఐటీలో కట్ చేసుకుంటారు. అలాంటిది ఈసారి పన్నెండు లక్షల వరకు IT exemption ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వాళ్ళ కుటుంబాల్లో ఆనందాన్ని నింపిన బడ్జెట్ ఇది మొన్నటి బడ్జెట్. అలాగే మహిళలకు, యువకులకు, రైతులకు ఎన్నో, అలాగే మన రాష్ట్రానికి ముఖ్యంగా రైల్వేలు ఐదు వేల కోట్ల పైగా మనకు బడ్జెట్ వస్తుంది ఈ రైల్వే బడ్జెట్ లోపల, అది మర్చిపోయారు. అలాగే ముఖ్యంగా ఈ కాజీపేటలో వ్యాగన్ ఫ్యాక్టరీ కానీ కోచ్ ఫ్యాక్టరీ కానీ త్వరలో ప్రారంభం కాబోతుంది. అలాగే యువకులకు స్టార్టప్ కంపెనీ పెట్టడానికి ఇరవై లక్షల వరకు పూచీకత్తుల రుణాలు ఇస్తున్నారు. మహిళలకు కూడా రుణాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎంఎస్ఎంఈలు పెట్టి రుణాలు ఇవ్వడానికి చాలా తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబంలో ఈ బడ్జెట్ అనేది సంతోషాన్ని నింపింది. అలాంటి బడ్జెట్ ప్రవేశపెట్టిన మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మోడీ గారికి ఈరోజు పాలాభిషేకం చేశాము.